మంచి ఆహారంతో పాటు కావాలి స్వచ్ఛమైన నీరు అదే వివరాలకు తెలియదు ఇంతవరకు ఇప్పుడు ఇంటర్వ్యూ చూస్తున్న ప్రతి ఒక్కరు నా కర్ణనాథుడు ఎవరు అని ఎదుగుతా ఉంటారు తప్పకుండా తప్పకుండా వాళ్ళకి తప్పకుండా సో ఇప్పటిదాకా శివుణ్ణి పూజిస్తున్నాను విష్ణువును పూజిస్తున్నాను సాయిబాబాను ఇట్లా మనకు నచ్చిన దేవుని వెళ్తున్నాం మరి ఇప్పుడు ప్రతికూల ఫలితాలు వస్తాయా మీరు ఎంత పూజ చేసినా వాళ్ళు మీకు ఇవ్వరండి అంటే మీ పుణ్యం మరి నేను చేసిన పుణ్యం మొత్తం పోతుందంటే పోదు అన్ని క్రెడిట్ అవుతా డెపాజిట్ అవుతానే ఉంటుంది ప్రతి ఒక్కటే అంటే ఆ ఇచ్చేట లాస్ట్ లో ఇస్తాడు ఆపదలో లాస్ట్ లో ఇస్తాడు ఇప్పుడు మనకు కావాలిగా ఈ రోజు నడవాలి గండం గట్టక్కాలి నేను పైకి రావాలి కరణాన్ని పట్టుకుంటే చాలు కరణ దేవత ముందుండి మీకు నడిపిస్తాడు మీరు మంది నోట్లో వినొచ్చు నేను తిరుపతి చానా సార్లు వెళ్ళానప్ప నేను శివునికి చానా సార్లు చుట్టినానప్ప నేను అమ్మవారిని అయ్యి అన్న మీకు ఇచ్చే దేవుడు అరే ఇతన ఇతను నేను అసలు నేను ఇప్పటివరకు నేను దండమే పెట్టలేదు ఇతను నాకు తెలుసు నేను అసలు అరే ఇతను వినాయకుడా నేను ఎప్పుడు వినాయక దొరికి వెళ్ళాను ఇన్ని దేవుడికి ఎలా వినాయకు దొరికి వెళ్ళాను అనేసి అంటారు ఇప్పుడు మీరు కూడా ఉన్నారు ఇప్పుడు మీరు మీరు ఏ దేవుడు సరిష్ దేవుడు మీరు మీరు ఏ దేవుడికి ఎక్కువ శివుడు శివుడు అంటే శివుడికి శక్తి లేదని నేను అనట్లేదు ఓకే అండి శివుడు మీకేం చేయడు అతని డ్యూటీ అతని జూరు శిక్షణ మీరు కాదు ఓకే మీకు ఇచ్చేది మీకు వరం ఇచ్చేది మిమ్మల్ని కాపాడే డ్యూటీ జూరు శిక్షణ ఎవరు తిననంటే పులి మీద కూర్చున్న దుర్గా దేవికి పడింది ఆవిడకి తెలుసు మీ బిడ్డ అని మీకు తెలియదు ఆవిడనండి ఎప్పుడన్నా మీరు వెళ్ళి ఉన్నారు పులి మీద కూర్చున్న దుర్గాదేవి అంటే గమనించలేదు విజయవాడ అమ్మవారి వెళ్ళాను ఓకే మీరు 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 అక్కడ వెళ్ళిన తర్వాత మీకు ఒక మంచి జరిగి ఉంటుంది మీరు ఆలోచించి మీరు చెప్పండి మీరు ఎప్పుడెప్పుడైతే పులి మీద కూర్చున్న దుర్గాదేవికి మీరు వెళ్ళి చెప్తారు చూస్తారు ఆవిడకి అర్థం చేసుకుంటారు అప్పుడల్లా మీకు మంచి జరుగుతుంది ఇది టెస్ట్ చేసి చూడండి మా దగ్గర ఒక క్లయింట్ వచ్చిందండి బాబు పుట్టినకాడి నుంచి మాట లేదు మాట లేదు వాళ్ళు ఎన్నో థెరపీస్ పెద్ద పెద్ద డాక్టర్ దగ్గర ఎన్నో తెరగని హాస్పిటల్ ఏదో మాట రాలేదు అప్పుడు మా మన దగ్గరికి వచ్చింది మన సింపుల్ ఏమీ చెప్పలేదు కరణనాథుడు ఆ అబ్బాయికి పట్టించాం ఈ స్వాతి నక్షత్రం రోజు అంటే రాగు అంటే మీకు కూడా రాగునే స్వాతి నక్షత్రం అంటే దానికి అధిపతి రాగునే ఈ స్వాతి నక్షత్రం రోజు మీకు ఆటోమేటిక్గా పవర్స్ కలిసిపోతుంది ఓకే ఈ కరణం ఉన్నవాళ్ళు మీరు స్వాతి నక్షత్రం ఏ రోజైతే వస్తుందో ఆ రోజు వెళ్ళి అమ్మవారు దుర్గాదేవి పులి మీద కూర్చున్న దుర్గాదేవికో లేదా పులి మీద కూర్చున్న అయ్యప్ప స్వామికో అభిషేకం చేసి తేనెతో తేనె అంటే రాగు తేనెతో అభిషేకం చేసి అది తీసుకొని ఆ అబ్బాయికి నాలుగి మీద పెట్టమని చెప్పాం ఎంతండి వంద రూపాయలు వంద రూపాయలు అయితే లేదుగా ఈ వంద రూపాయలు వన్ మంత్ తర్వాత వచ్చి అసలు ఏడ్ చేసిందండి మా బాబు ఇప్పుడు మాట్లాడుతున్నాడు అమ్మ అంటున్నాడు నాన్న అంటున్నాడు చెల్లి అంటున్నాడు ఇంతకుముందు బాత్రూమ్కి వెళ్ళేది కూడా తెలియదు ఎక్కడ అంటే అబ్బాయికి మైండ్ పని చేయదు అలాంటిది ఇప్పుడు బాత్రూమ్కి వెళ్తున్నాడు అబ్బాయి బాత్రూమ్కి వెళ్ళి క్లోజ్ చేస్తున్నాడు ఓపెన్ చేస్తున్నాడు వస్తున్నాడు తింటున్నాడు అన్ని వింటున్నాడు ఇది కరణనాథుడు పవర్ ఖర్చు ఎంతండి ఆవిడ ఒకటే కాళ్ళలో పడి ఏడ్ చేసింది ఆవిడ ఎన్నో ఎన్ని వేలల్లో అప్పుల పాలైపోయానండి ఒక్క వంద రూపాయల రెమిడీలో మా అబ్బాయి ఇది ఇంత బాగా మాట్లాడుతున్నాను అండి అంటే నేను ఇది మీకు ఎందుకు చెప్తున్నాను అండి పట్టుకుంటే దేన్నైనా తప్పించుకోవచ్చు చెప్పండి ఇప్పుడు లారెన్స్ ఉన్నాడు డాన్స్ మాస్టర్ లారెన్స్ ఉన్నాడు అవునండి ఆయన క్రిస్టియన్ అవునండి రైట్ మరి ఆయన రాఘవేంద్ర స్వామిని పట్టుకున్నాడు పట్టుకోవచ్చా మతాలు వేరైనా ఇట్లా ఈ అతీతమా కాదండి అందరూ ఇప్పుడు మనమే ముస్లింస్ క్రిస్టియన్ హిందువుని మనమే చెప్పుకున్న దేవుడు అలా కాదు అల్లా అన్న నారాయణ అన్న జీసస్ అన్న దాని అర్థం ఒకటే దేవుడు ఒకటే మనము డివైడ్ చేసుకున్నది నేను ముస్లిం నేను జీసస్ నారాయణుడు నేను బ్రాహ్మణే కాదు దేవుడు కాబట్టి ఏది లేదు అన్నీ ఒకటే దేవుడు ఒకటే మనం దాన్ని డివైడ్ చేసిందే ఇది మన తప్పే ఇది ముస్లిం అన్న ఒకటే అర్థమే నారాయణ అని అందుకే దీపావళి అని పెట్టారు ఓకేనండి దీప అంటే హిందూ పేరు వలి అన్నది ముస్లిం పేరు ఓకే అండి రంజాన్ ఓకే అండి రామ్ జాన్ అంటే హిందూ ముస్లిం అంటే రెండు హిందూ ముస్లిం ఐక్యత అన్నది అక్కడే వచ్చేసింది కదా రంజాన్ దీపావళి అంటే దీపా ప్లస్ వలి అంటే అలీ వస్తుంది అంటే ముస్లిం అక్కడ దీపావళి ఇప్పుడు మీకు అర్థమైందా సో ఇవన్నీ మనమే ఇవన్నీ మార్చుకున్నది ఓకే కులాలు వేరైనా దేవుళ్ళు వేరైనా అన్నీ ఒకటే లారెన్స్ గారికి క్రిస్టియన్ అతను అతను ఫస్ట్ సినిమా స్వీట్ డాన్సర్ అట్టర్ ఫ్లాప్ అయిపోయింది ఒకటి స్వే ఆర్బి చౌదరి గారు దన్నం పెట్టేసేసారు ఇంక వద్దు నేను ఇంకా అంటే లేదు సార్ తెలుగులో డబ్బు చేద్దాము అంటే లేదు వద్దు అనేసారి సార్ దాని తర్వాత అతనికి రాఘవేంద్ర స్వామి కళలో వచ్చాడు ఓకేనండి అతని రుచిక లగ్నం అతనికి ఆరిట్లో కేతు ఉన్నాడు అంటే తల మీద అతనికి వచ్చి ఒక క్యాన్సర్ లాగా వచ్చింది అతనికి ఆ కరణానికి అధిపతి గుజుడు ఇప్పుడు మీకు రాగు ఉన్నట్టు అతని కరణానికి అధిపతి గుజుడు ఆ గుజుడు లెవెంత్ హౌస్ లో గుజుడు స్ట్రాంగ్గా కూర్చున్నాడు ఆ గుజుడు అక్కడి నుంచి ఆ తలని చూశాడు అంటే తన ఆరు స్థానాన్ని పదకొండు నుంచి ఆరుని చూశాడు ఓకేనండి అతనికి పోయింది అంటే ఇక్కడ గుజుడు అంటే ఎవరండి రాఘవేంద్ర స్వామి ఓకే ఓకేనండి సో ఇక్కడ కూడా కరణమే యాక్టివేట్ అవుతుంది ఇక్కడ కూడా అంటే దీనికి అధిపతి ఎవరు గుజుడు గుజుడికి దేవుడు ఎవరు ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క దేవుడు ఉన్నారు ఓకేనండి ఎప్పుడైతే రాఘవ లారెన్స్ అంటే బేసిక్లీ అతను క్రిస్టియను ఎప్పుడైతే ఇది తెలుసుకొని రాఘవ లారెన్స్ అని పెట్టుకున్నాడు అక్కడి నుంచి అతను పెద్ద సెలబ్రిటీ అయిపోయాడు చాలా మంచి సెలబ్రిటీ అయిపోయాడు అతను ఏడిట్లో గురువు ఉన్నాడు అందుకే మంచి మంచి ధార్మిక పనులు ఈ ఆపరేషన్స్ అందరికీ ఈ గుండె ఆపరేషన్స్ అని అనాథ పిల్లలకి లేని వాళ్ళకి అన్నీ చేసేది కారణం ఏంటన్నా ఏడిట్లో గురువు ఉండబట్టే గురువు ఉన్నాడు ఒక మనిషికి మంచి గుణం రావాలన్నా చెడు గుణం రావాలన్నా అక్కడక్కడ ఏ ఇంట్లో గ్రహాలు కూర్చున్నాయో దాన్ని బట్టే మీ స్వభావం వస్తుంది లేదంటే రాదు ఇవన్నీ మొత్తం లైఫే మొత్తం ఈ పన్నెండు గట్టల్లో తొమ్మిది గ్రహాలలోనే మీరు ఉన్నది రైట్ సార్ హీరో రజనీకాంత్ ఉన్నాడు ఓకే ఆయన ఆయన టాప్ స్టార్ అవునండి ఆయన సినిమాలు తీసిన ఫ్లాప్ అవుతాయి ఇది ప్రొడ్యూసర్గా ఓకే ఎందుకట్లా కరెక్ట్ క్వశ్చన్ అడిగారు ఇది ఏంటి అంటే అంటే ప్రతి ఒక్క జాతకంలో మీరు ఏంటి అన్నది నిర్ణయించేది మీ జాతకమే ఓకే మీరు అడ్వకేట్ అవుతారా లేదా బిజినెస్ మ్యాన్ అవుతారా లేదా మీరు ఒక జాబ్ హోల్డర్ అవుతారా లేదా ఇంజనీర్ అవుతారా అన్నది నిర్ణయించేది మీ జా మీ నక్షత్ర బలమే ఓకే సో దీంట్లో మీరు జాబ్ చేయాలంటే జాబే చేయాలి మీరు బిజినెస్ చేయాలంటే బిజినెస్ ఏ చేయాలి ఇక్కడ రజనీకాంత్ గారికి అతను సూపర్ స్టార్ అతను ఏ సినిమాలైనా సూపర్ డూపర్ హిట్ అవుతుంది అతని జాతకానికి అతని శ్రవణ నక్షత్రం మకర రాశి అతను నక్షత్రానికి అతను బిజినెస్ చేయకూడదు ఓన్లీ యాక్టింగే అంటే సర్వీస్ యాక్టింగే చేయాలి అతను ఏం చేశాడు నేను సూపర్ స్టార్ కదా నేను ఏది తీసినా అది సూపర్ డూపర్ హిట్ అవుతుంది అని ఒక ఐదు సినిమాలు తీసాడు ఐదు సినిమాల్లో ఫ్లాప్ అయిపోయింది ఎందుకు మీరు రజనీకాంత్ సూపర్ సూపర్స్టారే కదా మీ పేరుకే పోవాలి కదా వల్లి రాఘవేంద్ర కొచ్చాడియాన్ మళ్ళీ కాళ అరుణాచలం ఇవన్నీ పోయింది ఎందుకు పోయింది మీ పేరుకే రావాలి కరెక్టా సో మీరు ఏది చేయాలో అదే చేయాలి మిమ్మల్ని మీ గ్రహం ఎలాగ నిర్ణయించిందో మీరు అలాగ ఉంటేనే సక్సెస్ఫుల్ అవుతారు మీరు రజనీకాంత్ గా ఉండండి మీరు గా ఉండండి లేదు నేను సూపర్ స్టార్ ఇది అనుకుని చేసాను ఇప్పుడు గారు ఎవరు అమతాబ్ంత్ణం అది అతని జాతకాన్ని మీరు ఇస్తే మొత్తం రిలేటెడ్ ఉంటది వాళ్ళు సక్సెస్ఫుల్ కి ప్రతి ఒక్కటి రిలేటెడ్ ఉంటది ఇప్పుడు అమితాబ్ బచ్చన్ ఏబిసి కార్పొరేషన్ అని చెప్పి పెట్టారు మొత్తం పోయింది అతను యాక్టింగ్ చేయాలి బిజినెస్ చేయకూడదు సో మీ జాతకాన్ని చూసి మీరు బిజినెస్ జాబ్ అన్నది మీరు తెలుసుకొని చేయండి లేదంటే మీరు కోర్లల్లో అప్పుల పాలు అయిపోయి మీ వల్ల మీ ఫ్యామిలీ కూడా నడి రోడ్డుకి వచ్చేస్తుంది దీన్ని చూపించేదే జాతకం దీని గురించే మనం జాతకాన్ని చూసుకోవాలి ఒక బిజినెస్ అంటే నా దగ్గర డబ్బులు ఉంది అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ డబ్బులు ఉంది అన్న దానికి నేను వస్తున్నాను ఇప్పుడు అనిల్ అంబానీ ముఖేష్ అంబానీ ఇద్దరు ఉన్నారు క్లాసిక్ ఎగ్జాంపుల్ నేను మీకు చెప్పేదానికి ఎగ్జామ్ వాళ్ళకి వాళ్ళ నాన్నగారు చనిపోయిన తర్వాత ఇన్ని ఐదు వేల కోట్లు ఐదు సంథింగ్ ఇన్ని కోట్లు పంచుకున్నారు లక్షల కోట్లే ఒక సూపర్ గా క్లిక్ అయ్యాడు ముఖేష్ అంబానీ సూపర్ స్టార్ అయ్యాడు అనిల్ అంబానీ పోయాడు ఎందుకు పోయాడు ఇద్దరు ఒకే యూనివర్సిటీలోనే చదువుకున్నారు ఇద్దరికి అదే నాన్నగారు ఉన్నప్పటి నుంచే ఇద్దరు మొత్తం అన్ని శిక్షణలో ఉన్నారు అవన్నీ బిజినెస్ అన్ని తెలుసు మరి ఒకతను ఫ్లాప్ అయ్యాడు ఒకతను ఇట్టయ్యాడు అయ్యాడు ఎందుకు అతను జాతకాన్ని చూడండి నువ్వు బిజినెస్ చేయకూడదు అనిల్ అంబానీ జాతక చేయకూడదు చేయకూడదు నువ్వు ఇప్పుడు మీకు పదో స్థానంలో శుక్రుడు ఉన్నాడు మీ జాతకానికి మీ వైఫ్ మీరు మీద ఏది పెట్టినా మీకు అమోఘంగా కలిసి వస్తుంది ఓకే ఓకేనండి మీకు వైఫ్ వచ్చిన తర్వాతే లైఫ్ కరెక్టా మీకు వైఫ్ వచ్చిన తర్వాతే లైఫ్ కరెక్టా రంగా చెప్పండి రాంగ్ అంటే రాంగ్ చెప్పండి వైఫ్ వచ్చిన తర్వాత మీకు లైఫ్ సో ఆవిడ పేరు మీద అంటే శుక్రుడు మీకు పదో స్థానంలో కూర్చొని ఉన్నాడు అంటే పది అంటే వ్యాపార స్థానం మీరు ఆవిడ మేడం గారి పేరు మీద మీరు ఏ బిజినెస్ అయినా ఆవిడ పేరు మీద మీరు పెట్టారనుకోండి అది సక్సెస్ఫుల్ మీకు బాగా లాభాన్ని ఇప్పుడు వచ్చిన దానికంటే రెట్టింపు లాభం ఇస్తుంది దీన్ని తెలుసుకొని చేసుకుంటే లైఫ్లో మనం ఎక్కడ కూడా లాస్ అవ్వము అప్పులు పాలు అవ్వము అవమాన పాలు చెందాము దీన్ని చూసుకొని చేసుకోవాలి